అందరికీ నమస్కారం. నేను కళ్యాణి సుంకర, జనసేన పార్టీ వీర మహిళను, అలాగే భారతీయ కాపు సేవా సమితిలో రాష్ట్ర మహిళా కార్యదర్శిగా ఉన్నాను. మార్చి పద్నాలుగు మన అందరికీ ఒక పెద్ద పండుగ. మన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని ఆవిర్భవించి పదకొండు సంవత్సరాలు నిండిన సందర్భంగా పన్నెండవ సంవత్సరంలో అడుగు పెడుతున్న కారణంగా నేను మీ అందరికీ ఆహ్వానం తెలుపుతున్నాను. జనసేన పార్టీ తరపున అలాగే భారతీయ సేవా సమితి కార్యదర్శిగా మిమ్మల్ని అందరినీ నేను పేరు పేరున పిలుస్తున్నాను అండి. మహిళలకైతే బొట్టు పెట్టి మరీ పవన్ కళ్యాణ్ గారు పిలుస్తున్నారు. ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా కోరుతున్నాను. ఇంకో విషయం ఏంటి అంటే, పవన్ కళ్యాణ్ గారిని నిలబడలేరు అన్నారు, నిలిచాడు, గెలిచాడు, పోరాడుతున్నాడు. మన కోసము, మన రాష్ట్ర భవిష్యత్తు కోసము ఎంతగానో పోరాడుతున్న వ్యక్తి అండి. రెండు చోట్ల ఓడిపోయాడు అన్న నోటితోనే పిఠాపురంలో అత్యధిక మెజారిటీతో గెలిచి నిరూపించిన మగధీరుడు మన పవన్ కళ్యాణ్ గారు. ఎమ్మెల్యేగా అవ్వడమే కాకుండా మన ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రిగా నియమితులయ్యారు. సో అంత అత్యధిక మెజారిటీతో పిఠాపురంలో గెలిచిన తరువాత మనకు వస్తున్న అతిపెద్ద పండుగ. ఈ పండుగను ప్రతి ఒక్కరూ విజయవంతం చేయవలసిందిగా పేరు పేరున కోరుకుంటున్నాను అండి. మనకి ఒంగోలులో కూడా మన పార్టీ ఆఫీస్ దగ్గర చాలా వెహికల్స్ అనేది ఏర్పాటు చేశారు. మీరు ఎవరైనా సరే రావాలి అనుకున్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేస్తే నేను మీకు తీసుకెళ్ళే ఆపర్చునిటీ అనేది నేను కల్పిస్తాను. అంత ఫ్రీనే, ఫుడ్ ఫ్రీనే, బస్సు ఫ్రీనే, అంత బాగుంటుంది అండి. దూరం అనుకోవద్దు. మన పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత అది పెద్ద పండుగ కాబట్టి మనం అందరము దగ్గరుండి విజయవంతం చేయాలి. కాబట్టి మనమందరము వెళ్ళి, ఇంకోటి ఏంటి అంటే, ఎంతమంది అయితే విమర్శించారో ప్రతి ఒక్కరికి ఆ సభలో మీకు మంచి సమాధానం అనేది దొరుకుతుంది. మనకు కావాల్సింది మన రాష్ట్ర భవిష్యత్తు గురించి అన్నీ చక్కగా ఆ సభలో మాట్లాడతారు. కాబట్టి ఆ సభ మీరు వినాలి, మేము ఆ సభలో ఉండాలి, ఆ సభని విజయవంతం చేయాలి అనుకున్న ప్రతి ఒక్కరూ మాతో కలిసి రావాలి అనుకుంటే ఖచ్చితంగా మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఓకేనా?